హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారము. Welcome back to Sri Sai Suma Trendss. Actually అయితే ఇంకా నేను చిన్నగా ఇంట్లోనే శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఈరోజు మా షాప్ ఓపెనింగ్ అనమాట. సో దానికోసము సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చారు. మా ఆడపడుచు, మా చెల్లి, మా వదిన, అన్నయ్య.
మా హస్బెండ్ అండ్ మా పాప, మా చెల్లి వాళ్ళ బాబు పాప అండ్ మా బాబు.
శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. సో మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. చక్కగా నా బిజినెస్ అయితే మూడు పువ్వులు ఆరు కాయల్లాగా మంచి సక్సెస్ సాధించాలని మీరందరూ కోరుకోండి. సో మంచి సక్సెస్ అయితే సాధించాలని నేనైతే ఈ రోజు అయితే స్టార్ట్ చేస్తున్నాను.
All the best.
Thank you.
Friends, మొత్తానికైతే షాప్ ఓపెనింగ్ పూజతో స్టార్ట్ చేసాము. సో మా పాప ఇంకా హాస్టల్ నుంచి నిన్ననే వచ్చింది. సో రాగానే ఇంకా పూజ సామాన్ అంతా క్లీన్ చేసి తనే పూజ చేసిందనమాట. సో ఇంకా పూజనైతే మేము స్టార్ట్ చేసాము. సో ఫ్రెండ్స్, ఇగో ఇది అంతా కూడా స్టాక్ అనమాట. నేనైతే స్టాక్ అంతా తీసుకొచ్చాను. సో ఒక నాలుగైదు బండిల్స్ అయితే తీసుకొచ్చాను. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే ఇన్వెస్ట్ చేశాను. ఫిఫ్టీ థౌజండ్ ఇన్వెస్ట్ చేసినా కూడా అసలు ఎన్ని శారీస్ అయితే రాలేదనమాట. నాకైతే ఇది శారీ బిజినెస్ అనేది ఫస్ట్ టైం అనమాట. నేనైతే షాప్కి వెళ్తే నాకు ఏదైనా శారీ నచ్చగానే వెంటనే అది చూసి తీసుకొస్తాను. బట్ శారీ ఏ క్లాత్ ఏంటి అనేది కూడా నాకైతే కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలీదు. బట్ మొత్తానికైతే శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా విత్ ఇన్ ఒక టూ త్రీ డేస్లోనే అనుకున్నాను. మొత్తానికైతే స్టాక్ అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చి మా ఇంట్లో ఈ విధంగా కబోర్డ్స్లో అయితే సెట్ చేశాను అనమాట. ఇది మొత్తం ఒక రూము, మా అది ఒక బెడ్రూమ్ ఉంటుంది. సో అంటే కిడ్స్ రూము. ఇప్పుడు పాప హాస్టల్కి వెళ్ళింది కాబట్టి ఇంకా ఆ రూమ్లో అంతా కూడా నేను ఈ శారీస్ కానీ అన్నీ కూడా సెట్ చేసుకున్నాను. సో చూడ్డానికైతే ఇలా ఉండింది. ఒకవేళ మీకు నా చిన్న ఈ శారీ బిజినెస్కి సంబంధించిన ఈ రూమ్ అయితే మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సో ఇంకా నేను నా బిజినెస్ నేమ్ వచ్చేసి Sree Sai Suma Trendss అని చెప్పి నేనైతే నామకరణం అయితే చేశాను. సాయిబాబా నాకైతే ఇష్టమైన దైవము. సో నాకు మంచి సక్సెస్ రావాలని కోరుకొని సో దేవుడికైతే పూజ చేయడం అయితే స్టార్ట్ చేశామన్నమాట. సో ఇక్కడ తిను మా ఆడపడుచు, మా అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అనమాట.
మేమిద్దరం కస్టమర్లు, మేము కొననీకి వచ్చినాం.
ఇగో మా అన్నయ్య వదిన అనమాట వీళ్ళు. ఇగో మా హస్బెండ్. సో మొత్తానికైతే మా అన్నయ్య కూడా ఆల్రెడీ శారీ షాప్ ఉంది, ఒక థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనమాట.
చీరలు. వచ్చింది ఓపెనింగ్.
అంటే నాకు కూడా కొంచెం ఏది ఎట్లా శారీస్ ఏంటి, సో రేట్స్ ఏంటి అన్నీ కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాడు. నాకైతే కొంచెం మంచి సపోర్ట్ అయితే ఇచ్చాడనమాట.
ముట్టి అయిపోయిందా దీపం? ముట్టి అయిపోయింది.
మొత్తానికైతే శారీస్ తెచ్చాను.
ఆడ ముట్టి
ఇగో ఈ విధంగానైతే సెట్ చేశాను కబోర్డ్స్లో అన్నిట్లో కూడా. పూజతోటి అయితే స్టార్ట్ చేశాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం ఓన్గా బిజినెస్ చేస్తే సో ఆ ఫీల్ అనేది వేరుగా ఉంటుంది కదా. ఎంత జాబ్ చేసినా ఒకరి కింద శాలరీ తీసుకుంటే అది వేరే ఉంటుంది.
Zigo bell, Zigo bell, Zigo Zigo bell.
కానీ మనం ఓన్గా ఎర్నింగ్ చేసినప్పుడు అయితే హ్యాపీనెస్ అనేది వేరు ఉంటుంది.
అయ్యా, వీడియో రికార్డ్ చేస్తున్నాను, వాయిస్ రికార్డ్.
కాబట్టి నేనైతే ఓన్గా చిన్నగానైతే ఇంట్లో
అయ్యో, మా సునీత మిస్ అయింది. ఆయన కస్టమర్, మేము
Hi
sari business
కొననీకి
guys,
అయితే స్టార్ట్ చేశాను.
వచ్చినాం.
welcome back to our
ఫ్రెండ్స్ ఇగో తిను మా సిస్టర్ అనమాట.
మా చెల్లె షాపు మాంగళ్యలాగా ఎదగాలి.
సిస్టరు, బాబు, పాప, ఇగో మా అన్నయ్య అనమాట. సో తిను వదిన. సో మా సిస్టర్ కూడా నాకు చాలా హెల్ప్ చేసింది. సో నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి వెళ్ళి శారీస్ అయితే
మాట్లాడుతారు అందరు నా పక్కన నిలబడ.
చదువుతాం చదువుతాం నారాయణ గుబులు పెడతావా?
తీసుకొచ్చాము. తిను మా బ్రదర్ అనమాట. సో మా బ్రదర్ కూడా అంటే కంప్లీట్ వీడియో అంతా కూడా తనే కవర్ చేశారు. తిను మా పాప, మీకు తెలుసు కదా ఇంకా.
భోజనం ఆడొచ్చా?
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈ విధంగా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే కొంతమంది వచ్చారు.
దా హాయ్ బాగుందా? దా
మిగతా వాళ్ళు అయితే కొంచెం అంటే ఇంకా
పోరా పింక్.
స్పోర్ట్స్ షూ కావాలా?
వాళ్ళ వర్క్స్ కొంచెం ఇంపార్టెంట్ వర్క్స్ ఉండడం వల్ల వాళ్ళైతే రాలేదు.
మరి అట్లా స్పోర్ట్స్ షూ మంచిగా షిప్
మొత్తానికైతే అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా మెంబర్స్ అయితే ఉన్నారు. ఆల్మోస్ట్ అందరికైతే ఇన్వైట్ చేశాను. బట్ కొద్ది మెంబర్స్ మాత్రమే అటెండ్ అయ్యారు. ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికైతే నేను సింపుల్గా చాలా
మాట్లాడినా
సైలెన్స్.
హ్యాపీగా అయితే ఫినిష్ చేశాను.
రారా
పూజ కానీ తర్వాత శారీ ఓపెనింగ్ కానీ చాలా బాగా సక్సెస్ అయింది.
మాట్లాడుతూ
సో మా కాలనీలో మెంబర్స్ కూడా
అందరు పడ్డద్దారా?
పడుతుంది.
వచ్చారు. సేల్స్ కూడా మంచిగా అయింది. సో మొత్తానికైతే ఇగో మా ఆడపడుచుతోటి మేము పూజనైతే చేపించాము.
యూట్యూబ్ కడ్డమే వస్తుంది. కొంగు దింపు
సో తను కొబ్బరికాయ అయితే కొట్టిందనమాట. సో ఏదేమైనా కూడా మన ఇంట్లో ఏదైనా మంచి శుభకార్యం జరుగుతుంది అంటే మన ఇంటి ఆడపడుచుకి మనమైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం కదా.
ఇప్పుడు శారీస్ కూడా ఒకటి బట్టి ఈ ఐటమ్ ఇది ఐటమ్ అని
ఏ కార్యం చేసినా వాళ్ళ చేతి మీదుగా
చెప్పు కింద పెట్టరా.
చెప్పాలి.
రన్ చేస్తాము. ఎందుకంటే మన ఇంటి ఆడపడుచు అనేది మన ఇంట్లో ఏది జరిగినా కూడా మంచి జరగాలని చెప్పి సో కోరుకుంటుంది కాబట్టి మన తెలంగాణలో ప్రతి ఒక్క కార్యానికైతే మన ఇంటి ఆడపడుచుకైతే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాం కదా.
చెప్పాలి. ఇది అయినాక చెప్పుకుంటా. బొట్టు పెట్టొద్దు అసలే తెలుసా? ఎవరు చెప్పింది నీకు బొట్టు పెట్టొద్దు?
సో అదేవిధంగా అంటే మా ఇంట్లో ఏ కార్యం జరిగినా కూడా కంపల్సరీ మా
అయ్యగా నడుగు చెప్తాను.
ఈ మధ్యలో అన్నారు.
ఆడపడుచుని అయితే ఇన్వైట్ చేస్తాము.
ఈ మధ్యలో పెడతలేరు కొబ్బరికాయ కొట్టి బొట్టు పెట్టట్లే.
తను కూడా అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తుంది, మంచిగా సపోర్ట్
నెక్స్ట్ కొట్టు.
అయ్యి అయ్యి ఒక చెంబులో పోయి.
అయితే ఇస్తుంది. సో ఈ విధంగా మేమైతే పూజ చేసాము. ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికైతే మా కాలనీ వాళ్ళు కూడా వచ్చారు. సో నేనైతే ఇంకా శారీస్ అయితే ఓపెన్ చేశాను. సో ఇవి అయితే బాగా ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్ అనమాట. సో నెక్లెస్ మోడల్, కింద బార్డర్ అంతా ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. సో ఈ మోడల్ అయితే చాలా ట్రెండింగ్లో ఉంది. సో ఇవైతే కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే ఇంక ఇవన్నీ షో చేశాను. సో నేను ఆల్మోస్ట్ ఇవాళ తెచ్చిన స్టాక్ అయితే అసలు హాఫ్ స్టాక్ అయితే పోయింది. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ డే ఇంత మంచిగా సక్సెస్ఫుల్గా నేనైతే కంప్లీట్ చేశాను. ఈ శారీస్ అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్నీ అన్నీ పోయాయి, ఒకటి కూడా లేదు ఇప్పుడైతే. సో మొత్తానికి నేనైతే కొంచెం టెన్షన్ పడ్డాను. ఏంటంటే శారీ బిజినెస్ అంటే అంటే మామూలుగా అందరు చేస్తుంటారు, మనం ఎన్నోసార్లు షాపింగ్ చేస్తాము ఇంతే కదా అనిపిస్తుంది. కానీ మనం చేసేటప్పుడైతే కొంచెం నాకైతే టెన్షన్ అయింది. సో మా చెల్లి మా అన్నయ్య అయితే సపోర్ట్ చేశారు. మా అన్నయ్య అయితే ఇక్కడ మంచిగా మధ్యలో మధ్యలో జోక్స్ వేస్తూ ఉన్నాడు. ఎందుకంటే తనకు శారీస్ బిజినెస్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా. సో ఎట్లా చూపించాలి, సో ఎట్లా ఏంటి అని చెప్పి నాకైతే కొంచెం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు, జోక్స్ కూడా వేస్తూ ఉన్నాడు. సో శారీ అన్నీ కూడా అక్కడ పెడుతుంది కదా తను మా సిస్టర్ అనమాట. మా సిస్టర్ కూడా నాకు అన్నిట్లో చాలా హెల్ప్ అనేది చేస్తూ ఉంటుంది. సో ఇంకా మొత్తానికైతే ఇగో మా తమ్ముడు, సో పూజ అయిపోయింది. సో శారీస్ అన్నీ కూడా చూపించాము. సో ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి నచ్చిన శారీస్ అయితే బుక్ చేసుకున్నారు. వెంటనే పేమెంట్ అయితే చేసింది. మన దగ్గర అయితే అంటే కాలనీలో కొంతమంది ఏంటంటే ఇన్స్టాల్మెంట్ అట్లా ఇస్తుంటారు కదా. సో మన దగ్గర అయితే ఎటువంటి ఇన్స్టాల్మెంట్ లేదు. సో వెంటనే పేమెంట్ ఉంటుంది. తర్వాత ఫోన్పే, గూగుల్ పే అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి.
సో మన దగ్గర శారీస్ అన్నీ కూడా క్యాటలాగ్ శారీసే ఉంటాయి. మంచి క్వాలిటీని అయితే మెయింటైన్ చేస్తాను. ఎందుకంటే సో కొంచెం రేట్ ఎక్కువైనా కూడా క్వాలిటీ మంచిగా ఉంటే నెక్స్ట్ టైం కూడా మన షాప్కి అయితే విజిట్ అవుతారు కదా. అందుకని నేను కొంచెం రేటు ఎక్కువ ఉన్నా కూడా మంచి క్వాలిటీనే మెయింటైన్ చేయాలని అయితే అనుకున్నాను. అందుకని మంచి క్యాటలాగ్ శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. అన్నీ కూడా అంటే తెచ్చిన కొద్ది స్టాక్ అయినప్పటికీ కూడా అన్నీ కూడా మంచి మోడల్స్ అయితే కవర్ చేశాను. ప్రజెంట్ అయితే Jimmy Choo sarees, necklace model, foil print, so తర్వాత కలంకారీ డిజైను, బార్డర్స్ ఇవన్నీ కూడా రన్నింగ్లో ఉన్నాయి కదా, ట్రెండింగ్లో ఉన్నాయి. సో అవైతే మెయిన్ ఇప్పుడు ఏవైతే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయో ఆ శారీస్ అయితే నేను తీసుకొచ్చాను. సో ఎవరికి ఏదైనా కావాలి అంటే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టవచ్చు. ప్రజెంట్ అయితే నేను జస్ట్ అలా అంటే మా ఫ్యామిలీ మెంబర్స్, మా కాలనీ వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి మాత్రమే నేను నార్మల్గా చూపించాను. వీడియో అయితే అంటే క్లియర్గా కనిపించకపోవచ్చు, అంటే ఎక్కువ జూమ్ అయితే చేయలేదు. సో నెక్స్ట్ టైం నేను వీడియోస్ చేసేటప్పుడైతే ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి సో వాటి కాస్ట్ కానీ సో వాటి డీటెయిల్స్ కానీ నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలోనైతే వాళ్ళ కోసమే నేను చేశాను కాబట్టి అంత కంప్లీట్గా అయితే శారీ అంటే కలర్స్ అయితే కనిపించకపోవచ్చు. సో ఈవెన్ మీకు ఇందులో ఏదైనా క్లియర్గా ఉంది అనుకుంటే నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు అనమాట. సో మీరు వాట్సాప్ నుంచి కూడా ఏ విధంగా చేయాలి, ఎలా బుక్ చేయాలి అనేది కూడా నేను నెక్స్ట్ టైం వీడియోలో అయితే కంప్లీట్ వీడియో అయితే చేసి పెడతాను.
చాలా స్మూత్గా బాగుంది.
Two colour.
నాకే
ఓ అక్క బోని ఏవా చేయి చేయి, నువ్వు బోని ఎత్తే వేరే వాళ్ళు తీసుకో, మాకు టైం లేవు, మేము పోవాలి, ఇంకో షాప్ ఓపెనింగ్ ఉంది.
ఎడిపోతావు? ఆ షాపు తర్వాత చేద్దరులే, ఈ షాపు కానీ. ఇంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇదెంత సారీ? ఇదెంత ప్రైస్?
త్రీ సిక్స్టీ ఎన్ని ఉంది లెక్క సైడ్? Three sixty.
మూడు వందల అరవై చాలా తక్కువ, బయట కంటే తక్కువ ఉంది.
డిస్కౌంట్ లేదా అలా?
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఈరోజు తీసుకున్న వాళ్ళకి.
ఓ అరవై ఐదు రూపాయలు తక్కువ.
అంటే forty forty rupees
three sixty అంటే ముప్పై రూపాయలు
three సిక్స్టీ
అవేంటి అవి
తక్కువ.
ముప్పై ఐదు రూపాయలు.
డ్రెస్సులు అవి?
అదే.
ఇవి టాప్స్ పిల్లలయా?
Four tops అలా చూపించావా?
Four tops X L first కదా, నెక్స్ట్ టైం పోయినప్పుడు మళ్ళీ ఆ,
పిల్లలకి ఫోర్ టాప్స్ కూడా ఉన్నాయి అయితే.
ఇప్పుడు ఆలియా కట్.
అవును, ఇది కొత్త మోడల్ వస్తుంది.
నువ్వు తీసుకుంటే మేము తీసుకుంటాం, మాకు వేరే బయట ఫంక్షన్ ఉంది కదా అక్క. అట్లా
డ్రెస్ తీసుకుంటావా, శారీ తీసుకుంటావా? ఇదెంత జస్ట్ ఫోర్ సిక్స్టీ. ఏ తీసుకున్నా టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
మీరు తీసుకుంటాం.
ఫోర్.
ఇదే కావాలా? అది వరకు నాకు కావాలంటే ఇచ్చేసేయి.
సరే.
డ్రెస్ నీకు సెట్ కావాలి, ఎక్సెల్ డబల్
ఎక్సెల్.
సైజ్ కాదు.
ఎక్సెల్ కావాలి.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చాలా కొనిస్తా.
ఇప్పుడు ఒకటి కొనియాను కానీ నెక్స్ట్ టైం
గూగుల్ పే జీపేలు ఉండవు, ఎందుకంటే బోనీ టైం వరకు క్యాష్ ఇచ్చేయాలి.
ఇప్పుడు డిస్కౌంట్
క్యాష్ పెడతాం.
ఈ మోడల్ వేయలేదు, ఈ ఫోర్ కలర్స్ ఏమో ఉన్నాయి.
మేడం క్రెడిట్ లేదు కదా?
బాగున్నాయి చీరలు.
క్రెడిట్ లేదా మేడం? ఫోన్పే కాదు, ఏదైనా ఇన్స్టాల్మెంట్ ఇస్తారా మేడం? ఇన్స్టాల్మెంట్ అంటే తక్కువ ఇస్తారు, క్యాష్ ఇవ్వాలి. ఓకే,
డిస్కౌంట్ ఉంది కదా, డిస్కౌంట్.
పెట్టవి పెట్టు సావుకారి, అవి పెట్టుగా.
అరే నేను తింటాను, నేను తినదా?
చెప్తా అయిపోతుంది. స్వీట్ అనేది తినిపోతాం.
నువ్వు వీడియో పట్టుకుంటావా?
పిల్లలు
నేను తినను.
మేడం అవి జిమ్ ఇచ్చే చీరలు ఇవ్వండి, ఈ కస్టమర్కు బాగా ఇష్టం అంట. అన్ని కలర్స్ ఒకటే ఇస్తామమ్మా.
ఇది మంచిగా ఉంది, మెత్తగా రఫ్ అండ్ టఫ్
మాడపడుచు అనమాట. సో ఈ శారీ సెలెక్ట్ చేసుకుంది ఫస్ట్ బోని అనమాట. సో ఏదైనా కూడా మనం మన ఇంటి ఆడపిల్లతోటి స్టార్ట్ చేసుకుంటే అంతా శుభం జరుగుతుంది కదా. సో ఆ విధంగా అయితే స్టార్ట్ చేసాం.
మంచి బ్యాగులు ఇవ్వండి మాకు.
ఫ్రెండ్స్ ఇదిగో ఇక మా ఆడపడుచు తీసుకున్న ఈ శారీ అనమాట. సో దీంట్లో వచ్చేసి ఇది jimmy Choo శారీ. సో ఈ బ్లౌజ్ అంతా కూడా మంచిగా నీట్గా వర్క్ వచ్చింది. సో చాలా బాగుంది. సో కలర్ కూడా ఇది మంచిగా అంటే మంచి చాలా బాగుంది అనమాట. సో ఫస్ట్ బోని చేసింది మా ఆడపడుచు. సో ఈ శారీ అయితే తీసుకుందనమాట.
బాగుంది, అందుకే తీసుకున్నా సారీ.
హ్యాపీ శారీ గిఫ్ట్గా కొనిచ్చాడు ఈరోజు.
పట్టు చీర కొనిస్తున్నా పదివేలు పెట్టి.
చాలా తక్కువ రేట్ ఉందండి శారీస్. సో మా అన్నయ్య మా వదిన అనమాట. మా వదిన వచ్చేసి ఈ కలర్ jimmy Choo లేటెస్ట్ శారీ కదా. సో ఈ కలర్ అయితే ఫ్యాన్సీ కలర్, చాలా అంటే చాలా బాగుంది. సో ఇదైతే తీసుకుంది అనమాట. సో thank you వదిన, ఎప్పుడు మా షాప్ ఇలానే రావాలి.
పంపిస్తాను. నమస్కారం. టైం అయింది నాకు, అది మాట్లాడలేదు. తీసుకో, ఇది బాక్స్ కాదు.
ఒక చీర అయితే సెలెక్ట్ చేసుకుంది ఇంటి ఆడపడుచు, అది చూపించబోతుంది ఇప్పుడు.
అట్లా పైసలు కూడా ఇట్లా పెడితే ఆ ఫోటోలు పడుతుంది. ఫస్ట్ బోని.
అరే బోని ఫస్ట్
సెంటిమెంట్ ఉంటుంది మాకు. రోజు ఒకటి వచ్చి కొనుక్కొని పోతుంది.
ఇది బ్లౌజ్
బాగుంది.
సో బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
ఫుల్ పెట్టుకోవచ్చు రెండు చేతులు.
ఫాయిల్ పెయింట్ ఇది.
వాషబుల్. రాత్రి నానబెట్టి పొద్దున బ్రష్ చేయకు, పోతుంది. నార్మల్ వాష్ చేయి. అదే మరి ఎడుగుడిగా ఎడుగుడిగా షాప్ వాళ్ళు చేయమన్నారంటే ఎటు కూడా చేసేది. అయ్యా మీ అక్క అబ్బో చూసి చూసి ఒకటే మాట్లాడుతుంది. ఓ బాగుంది వదినే, ఓ వదినే బాగుంది తీసుకో. అబ్బా మా మాకు నచ్చితే మేము తీసుకుంటుండే, కానీ ఫస్ట్ సెలక్షన్ చేసినా మేము తీసుకో.
ఏం కొట్టినావులే.
పెయింటింగ్ పోతుందా?
పోదు పోదు పోదు. నేను చెప్పినా కదా, బకెట్లు వేసి పొద్దున బ్రష్ కొడితే పోతుంది.
పోదు ఫాయిల్ ప్రింట్ రఫ్ అంట.
పోతుందే తెలుసు.
అదే మరి గది చేస్తారు అయ్యాలు. రేపు ఏం చేస్తారు ఆడోళ్ళు? సుకున్ అయిపోయింది. బరువు చీరలు కడుతుర్రా, అల్కటి చీరలే కడుతుర్రు. ఇంత ఫ్యాన్సీగా బాగుంటాయి.
ఎప్పుడైనా బట్టలు ఇట్లా వా డైరెక్ట్ వాష్ చేయాలి కొంచెం.
ఉమ్. ఉమ్.
ఫ్రెండ్స్, ఇగో ఇది ఒకటి టాప్ అనమాట. ఇగో తిను మా సిస్టరు. సో షేర్ మార్కెటింగ్ లో జాబ్ చేస్తుంది. సో నేను ఎక్కువ శారీస్ కట్టను అని చెప్పి టాప్ తీసుకుంది. సో ఇవి టాప్స్ ఓన్లీ నేను ఫోర్ టాప్స్ తెచ్చాను, నాకు మా సిస్టర్కి ఒకటి అని చెప్పి. సో వేరే ఇద్దరు కూడా ఇప్పుడే తీసుకొని వెళ్ళారు. సో ఈ రోజు అయితే మంచిగా సేల్ అయితే మంచిగా వచ్చింది. సో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాను కాబట్టి కస్టమర్స్ అందరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ టాప్ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా నేను డిస్ప్లే ఇచ్చాను. So thank you friends.
Office purpose ఇంకా డైలీ వేర్ వేసుకోవచ్చు. ఎక్కడికైనా చిన్న చిన్నగా బయటికి వెళ్ళినప్పుడు కూడా వేసుకోవచ్చు. సాఫ్ట్గా ఉంది క్లాత్, బాగుంది, కంఫర్ట్ ఉంది.
Rayon cloth అనమాట, చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంది. డైలీ వేర్ కి యూజ్ చేయొచ్చు అండ్ ఎక్కడైనా ఆఫీసెస్ కి కానీ స్కూల్స్ కి కాలేజ్ కి కూడా యూజ్ చేయొచ్చు. సో చాలా బాగా ఉంది.
నాకైతే నచ్చిందండి, క్లాత్ బాగుంది.
Okay done. ఫ్రెండ్స్, ఇది ఈ శారీ అయితే మా మమ్మీ కోసము మా తమ్ముడు అయితే బుక్ చేశాడనమాట. మా మమ్మీ కొంచెం వర్క్ ఉండి రాలేకపోయింది. సో తన కోసం అయితే ఇదంటే నాకు కూడా నాకు జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి ఇందులో. సో రెండు పీసులు అయితే అంటే నే- నా కొరకు మా సిస్టర్ కూడా అని తెచ్చాను. బట్ ఇక మా అమ్మకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాం కాబట్టి మా అమ్మకి అయితే మా తమ్ముడు తీసుకున్నాడు. సో ఇదైతే చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ విధంగా నేను ఇంట్లో శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. సింపుల్గా సూపర్గా అయిపోయింది. సో ఎవరికైనా మీకు ఫర్దర్గా అంటే మన షాప్లో శారీస్ బుక్ చేసుకోవాలి అంటే మనకు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ అవైలబుల్ ఉందన్నమాట. సో క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తాను. సో ప్రైస్ చూడొద్దు, క్వాలిటీ అయితే చూడండి. సో ప్రైస్ కూడా మీకు మ్యాక్సిమం అయితే మంచి ప్రైస్లోనే డిస్కౌంట్లోనే నేను ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. నాది యూట్యూబ్ ఛానల్ కానీ తర్వాత ఇన్స్టాగ్రామ్ ఛానల్ కానీ Sree Sai Suma Trendss అని చెప్పి ఉంటుంది. సో మీరు దాన్ని అయితే క్లిక్ చేసుకొని నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోని అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఏదైనా శారీస్ నచ్చితే వాళ్ళు కూడా బుక్ చేసుకుంటారు కదా. సో మీరైతే ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే దీన్ని అయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే ట్యాప్ చేయండి, ఎందుకంటే మనం చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది కాబట్టి ఫర్దర్గా నా ఛానల్లో ఎలాంటి శారీస్ అంటే మీకు ఎలాంటి వీడియోస్ చేసినా కూడా మీకు కనిపిస్తాయి కాబట్టి సో మీరైతే ఆ బెల్ ఐకన్ అయితే ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మీరు శారీస్ బుక్ చేసుకోవాలి అంటే నేను డిస్ప్లేలో ఏదైతే మీకు శారీ నచ్చుతుందో ఆ శారీని అయితే స్క్రీన్ షాట్ తీసి నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే నేను ఇస్తాను. ఆ నెంబర్కి మీరు మీరు మెసేజ్ చేసినట్లయితే మీకు ఎలాంటి శారీ కావాలి, సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా నేను వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరైతే శారీని అయితే బుక్ చేసుకోవచ్చు, కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, ఫర్దర్గా మన వీడియోని అయితే వాచ్ చేస్తూ ఉండండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you friends, have a nice day, bye bye.